హాయ్ అండి. మా వారు నాకు రామకోటి బుక్ అయితే తెచ్చిచ్చారు. ఈ బుక్ తెచ్చిచ్చి అయితే నాకు చాలా రోజులు అయిందనమాట. మా వారు పనికి వెళ్ళేటప్పుడు అక్కడ ఎవరో పరిచయం అయిన వాళ్ళైతే ఇచ్చారంట. ఇంకా మీ వాళ్ళ చేతిలో రాపిచ్చు అనేసి ఇంకా మా వారు నాకు కూడా తెచ్చిచ్చారు. నేను కూడా రాస్తూ ఉన్నానండి. ఇంకా ఈ బుక్ రాసేదానికి షురూ చేసినప్పటి నుండి నాకు కొన్ని మంచి ఉపయోగాలు అయితే జరిగినాయి. ఏంటి అంటే నా మనసు అనేది కొద్దిగా కుదుట పడింది, అలాగే ప్రశాంతంగా అయింది కూడాను. ఇంకా నాకున్న స్ట్రెస్ కానీ నాకున్న కోపం కానీ చాలా వరకు తగ్గాయి. ఇంకా దీన్ని రాసే దానివల్ల చాలా ఉపయోగాలు కూడా ఉన్నాయి. ఇంకా దేవుణ్ణే తెలుసుకొని ఆ భగవంతుని స్మరించుకొని మనం చేస్తున్నాం కదా పని ఏదన్నా కానీ, అది మనకి చాలా ఉపయోగాలు చేస్తాయి. ఇంకా మన మనసుకి అనేది చాలా ప్రశాంతత తెస్తుంది అనమాట. అందుకోసమే మీలో ఎవరన్నా రాసేట్లుంటే రాయండి, చాలా మంచి ఉపయోగాలు ఉన్నాయి. బాయ్.